ఎవరన్నా ఒకళ్ళు ఇద్దరు మాట్లాడితే ఏదైనా చెప్పచ్చు, అందరు మాట్లాడితే ఎవరేం చెప్పలేరు. మీకు ఎప్పటి నుంచి అంతే, అర్థమైందా రామచందర్? ఎవరన్నా ఏదైతే బీజేపీ ప్రభుత్వం ఎలక్షన్లో ప్రామిసెస్ చేసిన తర్వాత కూడా ఆ ప్రామిసెస్ ఎటువంటి ఫుల్ఫిల్ చేయకుండా మళ్ళీ ఓట్లు అడుగుతూ ఉన్నారు. మరి ప్రజలు బాగా ఆలోచించి ఓట్లు వేస్తారు. గతంలో కాంగ్రెస్ 10 ఇయర్స్ ఉన్నప్పుడు, 10 సంవత్సరాలు ఉన్నప్పుడు ప్రాజెక్టులు కట్టాం, లిఫ్ట్ ఇరిగేషన్ చేశాం, యూనివర్సిటీలు కట్టాం, మెడికల్ కాలేజీలు కట్టినాం, బీద వాళ్ళకి ఇల్లు ఇచ్చాం. ఈ విధంగా అన్ని విధాలుగా చేసుకుంటూ వచ్చిన తర్వాత తక్కువ రెవెన్యూలో అప్పుడు స్వీట్ ఆయిల్ మంచి నూనె 60 రూపాయలు ఉండే, ట్యాక్సెస్ తక్కువ ఉండి ఇప్పుడు 130 రూపీస్ ఉన్నా ప్రతి వస్తువు ట్యాక్సెస్ వేసుకుంటూ పెంచిన. మరి జిఎస్టి లాస్ట్ మంత్ పోయిన నెల 2 లక్షల కోట్ల రూపాయలు వస్తూ ఉన్నాయంట. మరి ఈ డబ్బులన్నీ ఎటుపోతూ ఉన్నాయి, ఎక్కడ డెవలప్మెంట్ కలుగుతలేదు. కాబట్టి ప్రజలు ఒకటే, గతంలో మోడీ గారు చెప్పారు, మన ప్రైమ్ మినిస్టర్ గారు, జాబ్స్ గురించి, యువకులకు జాబ్స్ ఇద్దాం, సంవత్సరానికి 2 కోట్ల జాబ్స్ ఇద్దాం అని ఏమి జాబ్స్ ఇవ్వకుండా, అదేవిధంగా బ్లాక్ మనీ తెద్దాం, ప్రతి అకౌంట్కు 15 లాక్ డాలింగే 15 లక్షలు వేద్దామని, అవి కూడా లేకుండా, ఎక్కడ ఒక డెవలప్మెంట్ లేకుండా, చదువుకున్న విద్యార్థులకు ప్రోత్సహించకుండా, చదువుకునే వాళ్ళకు యూనివర్సిటీలు లేకుండా, మరి వీళ్ళ ప్రభుత్వంలో లక్షలాది మంది బయట పోయి జీవించటానికి ఉపాధి హామీ కొరకు పోయినట్టు పనులకి ఎట్లయితే పోతున్నారో యువకులు కూడా అదే విధంగా వస్తున్నారు. కాబట్టి తప్పనిసరిగా రేపు రాబోయే రోజుల్లో 13వ తారీఖు రోజు, 13th రోజు ఏదైతే ఎలక్షన్స్ ఉన్నాయో, ఎస్, రేపు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఉపాధి హామీ చాలామంది పని లేకుండా ఈ 10 సంవత్సరాల అప్పుడు ఉన్నప్పుడే మనం వాళ్ళ బాధలు చూసి మేము అది పెట్టాం, అది పెట్టినాం. ఎస్, మేము 30 లక్షల ఉద్యోగాలు నింపుతామని చేస్తూ ఉన్నాం. ఏదైతే ట్యాక్సెస్ చేస్తూ ఉన్నారో వ్యాపారస్తులకు జీఎస్టీని కూడా ప్రక్షాళన చేసి ఏ విధంగా చేస్తే బాగుంటుందని ఇట్లా అన్ని విధాలుగా ప్రజలకు ఇబ్బంది కాకుండా చేయటానికి కాంగ్రెస్ పార్టీ ఆలోచిస్తుంది. కాబట్టి తప్పనిసరిగా బీజేపీ ప్రభుత్వం ఈ 10 ఇయర్స్లో మనకు ఒక్క పని చేయలేదు, పని చేయక ఓటు అడుగుతూ ఉన్నారే, అటువంటి వాళ్ళని మీరు ఓటు వేసేటప్పుడు ఇప్పుడు నిన్న ఉదాహరణకి చెప్తా ఉంటుంది, ఎవరికన్నా పనికిరాని వస్తువు ఉంటే మనం కొనుక్కోం, ఇది కూడా పనికిరాని వస్తువే కదా. ఏదైతే పని చేయని వాళ్ళు మనకు కూడా పనికిరాని వస్తువే కదా. కాబట్టి అటువంటి వాళ్ళని ఓట్లు వేయకుండా మీరు పెద్ద ఎత్తున జీవన్ రెడ్డి గారు కూడా ఒక ఎక్స్పీరియన్స్ మనిషి, 6 టైమ్స్ ఎమ్మెల్యేగా, ఒకసారి ఎమ్మెల్సీగా, గ్రాడ్యుయేట్ అంటే లా గ్రాడ్యుయేట్, అడ్వకేట్గా అన్నీ ఉన్నవాడు. కాబట్టి రేపు సెంటర్లో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది, వస్తే ఆయనకు కూడా మరి మొన్ననే మన ముఖ్యమంత్రి గారు నిజామాబాద్ మీటింగ్లో చెప్పడం జరిగింది, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది, వీరిని గెలిపియండి, నేను అగ్రికల్చర్ మినిస్టర్ ఇప్పిస్తామని చెప్తా ఉన్నాం. కాబట్టి అటువంటి వాళ్లకు చూసుకున్నాం, మనం 10 ఇయర్స్ చూసాము. దయచేసి నిజామాబాద్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో మీరు కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపియండి. ఎక్కడ ఏదున్నా మేము తప్పనిసరిగా మేము సాల్వ్ చేసుకుంటాం. మీ అందరి జాబ్స్ కానీ, ప్రాజెక్ట్స్ కానీ, లిఫ్ట్ కానీ, హౌసింగ్ కానీ, ఉద్యోగాల వాగ్దానాలు మరి కాంగ్రెస్ చేయలేదా, బీజేపీ చేయలేదా, ప్రజలు గమనించుకోవాలి. మేము మొన్ననే 3 మంత్స్లో 30,000 ఉద్యోగాలు ఇచ్చాం. మేము ఏదైతే 6 గ్యారంటీ చేసి చెప్పామో వాళ్ళకి 5 గ్యారంటీలు ఇచ్చాం. కోడ్ వచ్చిందో దాన్ని కూడా ఇమీడియట్ ఇంకో గ్యారంటీ కూడా ఇస్తాం. అదేవిధంగా ఏదైతే రైతులకు 2 లక్షల లోన్ మాఫో అది కూడా ఆగస్టులో ఇస్తామని చెప్తా ఉన్నారు ముఖ్యమంత్రి గారు. ఇవన్నీ ప్రామిసెస్ చేసినా ఇస్తున్నాం. మీరు ప్రామిసెస్ చేసినాయి, బీజేపీ ప్రామిసెస్ చేసినా ఎక్కడ ఇస్తున్నారని నేను హెచ్చరిస్తా ఉన్నాను. దయచేసి వాళ్ళ మాటలు నమ్మకుండా మన పిల్లల భవిష్యత్తును చెడిపోకుండా ఈసారి ఓటేసేటప్పుడు ఆలోచించి ఓటేసి కాంగ్రెస్ పార్టీతో పెద్ద ఎత్తున గెలిపియండి. మేము తప్పనిసరిగా అన్ని విధాలుగా మేము రేపు 13వ నేషనల్ 13th రోజు మీ అందరి ఓటు, పెద్ద మనుషులు కానీ యువకులు కానీ జ్ఞాపకం పెట్టుకోవాలి. యువకులు ఏదైతే మనకు చదువుకున్న వాళ్ళకు జాబ్స్ ఇస్తామని జాబ్స్ ఇవ్వలేదో వాళ్ళు మన ముందుకు మళ్ళా ఓట్లకు వస్తూ ఉన్నారు. అటువంటి పువ్వు గుర్తును పక్కన పెట్టేసి చేతు గుర్తుకు ఓటేయండి. తప్పనిసరిగా చేతి గుర్తు వాళ్ళు ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నారు, హౌసింగ్ ఇస్తారు. అదేవిధంగా ప్రాజెక్ట్స్ కూడా కొన్ని మన దగ్గర ఏదైతే కంప్లీట్ ఉన్నాయో అవన్నీ కంప్లీట్ చేసుకుంటామని నేను మీ మీడియా ద్వారా మా ప్రజలకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను.